10 పాసైతే నేరుగా ఇంటర్లోకి. గురుకులాల్లో ప్రత్యేక కార్యాచరణ. 2025 నుండి 26 నుంచి ప్రవేశ పరీక్షలు లేకుండానే అడ్మిషన్లు. కొత్త విధానాన్ని అమలు చేయాలని నిర్ణయం. ఈనాడు, హైదరాబాద్. రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాల్లో 10 పాసైన విద్యార్థులకు గురుకుల సొసైటీలు ఇక నేరుగా ఇంటర్లో ప్రవేశాలు కల్పించనున్నాయి. అలాగే బ్యాక్లాగ్ ఖాళీల సమస్య లేకుండా చర్యలు చేపట్టాయి. ఈ మేరకు ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేశాయి. 2025 నుండి 26 విద్యా సంవత్సరం నుంచి గురుకుల ఇంటర్, డిగ్రీ కళాశాలల్లో ప్రత్యేక ప్రవేశ పరీక్ష లేకుండా గురుకుల విద్యార్థులకు నేరుగా అడ్మిషన్లు లభించనున్నాయి. అనంతరం ఖాళీగా ఉన్న సీట్లకు దరఖాస్తులు స్వీకరించి ప్రవేశాలు కల్పించనున్నాయి. ఈ దిశగా ఇప్పటికే ఎస్సీ గురుకుల సొసైటీలో ఇంటర్ ప్రవేశాలకు చేపట్టిన పైలట్ ప్రాజెక్టు సత్ఫలితాలను ఇవ్వడంతో అన్ని గురుకులాల్లో అమలు చేయాలని సొసైటీలు నిర్ణయించాయి. బీసీ గురుకులాల్లో వచ్చే విద్యా సంవత్సరం నుంచి నేరుగా ఇంటర్ ప్రవేశాలు కల్పిస్తామని ఇప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, సాధారణ గురుకుల సొసైటీల పరిధిలోని 1000 గురుకుల పాఠశాలలు ఇంటర్మీడియట్ స్థాయికి అప్గ్రేడ్ అయ్యాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 80 సీట్ల చొప్పున అందుబాటులో ఉన్నాయి. గత కొన్నేళ్లుగా సొసైటీలు వేర్వేరుగా ప్రవేశ పరీక్షలు నిర్వహించి ప్రతిభ ఆధారంగా ఇంటర్, డిగ్రీ కళాశాలల్లో ప్రవేశాలు కల్పిస్తూ అన్నాయి. నాలుగైదేళ్ల క్రితం ఇంటర్ సీట్ల సంఖ్య తక్కువగా ఉండటంతో డిమాండ్ ఎక్కువగా ఉండేది. రెండేళ్ల క్రితమే అన్ని గురుకులాలు కళాశాలలుగా మారడంతో సీట్ల సంఖ్య పెరిగింది. 2-3 ఏళ్లుగా సొసైటీల్లో ఇంటర్ కళాశాలల్లో 30%, గురుకుల డిగ్రీ కళాశాలల్లో సగానికి పైగా సీట్లు ఖాళీగా మిగిలిపోతున్నాయి. స్పాట్ అడ్మిషన్లు ఆలస్యం కావడంతో సీట్లు ఆశించిన వారికి నిరాశ ఎదురవుతోంది. అక్కడే 10వ తరగతి చదివిన విద్యార్థులకు నేరుగా ప్రవేశాలు లేకపోవడంతో విద్యార్థులు ప్రభుత్వ కళాశాలలకు వెళ్తున్నారు. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ సిఓఈ లో మినహా మిగతా కళాశాలల్లో నీట్, ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలకు శిక్షణ లేకపోవడంతో కొన్నిచోట్ల ప్రవేశాలకు ముందుకు రావడం లేదు. రాష్ట్రంలో 1000 గురుకులాలుంటే సిఓఈల సంఖ్య 50 మాత్రమే. ఈ పరిస్థితిని అంచనా వేసిన సొసైటీలు సిఓఈల సంఖ్య పెంచాలని, 10వ తరగతి పూర్తి చేసిన వారికి నేరుగా ఇంటర్లో ప్రవేశాలు కల్పించాలని నిర్ణయించాయి. ఎస్సీ గురుకుల సొసైటీలో ఇలా. ఎస్సీ గురుకుల సొసైటీలో ప్రస్తుత విద్యా సంవత్సరానికి 10వ తరగతి పూర్తయిన వారికి నేరుగా అక్కడే ఇంటర్ ప్రవేశాలు కల్పించారు. ప్రతి గురుకులంలో 10వ తరగతి విద్యార్థులు 80 మంది ఉంటే ఇంటర్లో 80 సీట్లు ఉంటున్నాయి. ఈ విద్యార్థులు చేరిన తర్వాత ఏమైనా సీట్లు మిగిలితే ప్రత్యేకంగా దరఖాస్తులు ఆహ్వానించి భర్తీ చేసింది. 10వ తరగతిలో 10/10 పాయింట్లు సాధించిన విద్యార్థులకు నేరుగా సిఓఈల్లో ప్రవేశాలు కల్పించింది.
ఎస్సీ గురుకుల సొసైటీలో 30 డిగ్రీ కళాశాలలు మహిళల కోసం ఏర్పాటయ్యాయి. ఇందులో 6,600 సీట్లు ఉంటే 2,500 ఖాళీగా మిగిలిపోయాయి. గిరిజన సొసైటీలో 15 మహిళా, 7 పురుషుల డిగ్రీ కళాశాలల్లో దాదాపు 30% సీట్లు ఖాళీగా ఉన్నాయి. బీసీ సొసైటీలో డిగ్రీ కోర్సుల కోసం 29 కళాశాలల్లో అనుమతించిన సీట్లు 19,000ఉంటే 6,500 మంది మాత్రమే ప్రవేశాలు పొందారు. కొన్నిచోట్ల పురుషుల కళాశాలల్లో ప్రవేశాల సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో డిగ్రీలోనూ నేరుగా ప్రవేశాల విధానం అమలు చేయాలని, అవసరమైతే విద్యార్థులు తమ సొంతూళ్లకు దగ్గర్లోని కళాశాలల్లో చేరేందుకు సీట్లు అందుబాటులో ఉంటే అనుమతించాలని సొసైటీలు భావిస్తున్నాయి.